ధనవంతరి జయంతి ఉత్సవాల్లో భాగంగా సంగారెడ్డి నాయి బ్రాహ్మణ సేవా సంఘం పట్టణ కమిటీ, ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈనెల 25 శనివారం ఉదయం 8 గంటలకు సంఘం కార్యాలయం వద్ద ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు పట్టణ కమిటీ, ఎంప్లాయీస్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు. మంగళవారం రాత్రి సంఘం పట్టణ కమిటీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంఎన్ఆర్ హాస్పిటల్స్ సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నామన్నారు. ఈ శిబిరంలో 8 మంది డాక్టర్లు వివిధ విభాగాలకు చెందిన సేవలను అందించనున్నట్లు తెలిపారు. ఈ శిబిరాన్ని నాయిలందరూ సద్వినియోగం చేసుకోవాలని వారు సూచించారు. ఈ ఉచిత వైద్య శిబిరాన్ని నాయి సంఘీలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా వారు కోరారు. ఈ సమావేశంలో సంగారెడ్డి నాయి బ్రాహ్మణ సేవా సంఘం పట్టణ కమిటీ గౌరవ అధ్యక్షులు దత్తాత్రి, వర్కింగ్ ప్రెసిడెంట్ సాయినాథ్, అధ్యక్షులు మాణిక్ ప్రభు, ప్రధాన కార్యదర్శి శ్రీశైలం, సభ్యులు రంజోల్ ప్రభు, పెంటయ్య, స్వాగత్ ప్రభు, శేఖర్, ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు యాదయ్య, ప్రధాన కార్యదర్శి సుకుమార్, వైస్ ప్రెసిడెంట్లు కిరణ్ కుమార్, దుర్గేష్, మహిళ విభాగం సభ్యులు సుధామణి, మల్లేశ్వరి, పద్మావతి, యూత్ గౌరవ అధ్యక్షులు గడ్డం ఆంజనేయులు, అధ్యక్షులు చరణ్, ప్రధాన కార్యదర్శి రాము, వర్కింగ్ ప్రెసిడెంట్ సురేష్, సభ్యులు హనుమంతు, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
పట్టణ నాయి బ్రాహ్మణ కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా పట్టణ జిల్లా నాయి బ్రాహ్మణ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎంఎన్ఆర్ యూనివర్సిటీ వారి ఉచిత వైద్య శిబిరం ధనవంతరి జయంతిని పురస్కరించుకొని 25 తారీఖు నాడు నాయిలందరూ జయంతి సందర్భంగా ఉచిత మెగా వైద్య శిబిరాన్ని వినియోగించుకోవాలని, విజయవంతం చేయాలని కోరడం జరుగుతూ ఉంది. ధన్యవాదాలు.
జయంతి ఉత్సవాలను ఈ సంవత్సరం సంగారెడ్డి పట్టణం నందు మొదటిసారిగా నాయి బ్రాహ్మణులు అందరూ కలిసి ఈ జయంతి ఉత్సవాలను ఈ నెల శనివారం 25 తారీఖు నాడు జరపాలని నిశ్చయించుకోవడం జరిగింది. ఈ సన్నాహ కార్యక్రమానికి అందరూ నాయి బ్రాహ్మణులు అందరూ వచ్చి సంఘీభావం తెలిపినారు. కావున ఈ జయంతి ఉత్సవాలు 25 శనివారం అక్టోబర్ నెలలో జరుగుతున్నాయి.
ఈ దేవుడు అనేది వైద్యానికి సంబంధించిన దేవుడు. మన యొక్క నాయ బ్రాహ్మణుల సమాజానికి నాయ బ్రాహ్మణుల కులదైవమైన ఈ యొక్క ధన్వంతరి జయంతిని జరుపుకోవాలని ఈ యొక్క సంగారెడ్డి జిల్లా నాయ బ్రాహ్మణ సోదరులు, నాయ బ్రాహ్మణ కమిటీ నిర్ణయించడం జరిగింది. అది ఈ యొక్క ఈ మంత్ సాటర్డే రోజు 25వ తారీఖు నాడు ఈ యొక్క ధన్వంతరి జయంతిని చాలా గొప్పగా జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. ఈ ధన్వంతరి జయంతి సందర్భంగా ఉచిత మెగా క్యాంపును కూడా జరుపుకోవాలని నాయ సోదరులు అందరము నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఆ రోజు ఉచిత మెగా క్యాంపు ఇక్కడ ఈ యొక్క కరెంట్ ఆఫీస్కి అపోజిట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉచిత మెగా క్యాంపును ఈ యొక్క సంగారెడ్డి పట్టణ ప్రజలే కాకుండా సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన అందరూ కూడా యూజ్ చేసుకొని దాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క అదేవిధంగా ప్రతి ఒక్క నాయ సోదరులే కాకుండా మిగతా సోదరులు కూడా, మిగతా కమ్యూనిటీకి సంబంధించిన ప్రజలు కూడా ఈ యొక్క మెగా క్యాంపుని యూజ్ చేసుకోవాలి. అదేవిధంగా మన నాయ సోదరులు కూడా మన కులదైవమైన ధన్వంతరిని ఈ యొక్క జయంతిని చాలా గొప్పగా జరుపుకొని ఈ యొక్క సమాజానికి, ఈ యొక్క సంగారెడ్డి ప్రజలకు ఈ యొక్క ధన్వంతరి యొక్క నాయ బ్రాహ్మణుల కులదైవం ధన్వంతరి అనేది సొసైటీలోకి తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున విన్నవించుకుంటున్నాను. Thank you.